ముందస్తు మురుపు చినుకు రాక శూన్యం. అన్నదాత పరిస్థితి దయనీయంగా ఉంది మారింది. ఈసారి నైరుతి రుతుపవనాలు ప్రవేశించి మంచి వాతావరణం ఉంటుందనుకున్నారు. కానీ శాఖ తెలిపింది. దాంతో వాతావరణం సంతోషంగా రైతులు గడిచేందుకు అతివృష్టి, అనావృష్టి పంటలు దెబ్బతిన్నాయి. ఈసారి మంచి పంటలు పండుతాయని ఆశతో రైతన్న సాగులోకి దిగితే ముందస్తు వర్షాలు మురిపినట్టు, తర్వాత మొహం చాటేసినట్టు నష్టం తప్పింది లేదు. న్యూస్ 2 వరంగల్ వ్యవసాయ ప్రకార. బిందెలతో నీళ్లు పోస్తున్న రైతన్న. పొలాలలో డబ్బాలతో మొక్కలను నీళ్లు పోస్తూ ఈసారి రైతు పేరు శ్రీనివాస్. ఎల్కతుర్తి మండలం చింతలపల్లె గ్రామానికి 2 ఎకరాల వ్యవసాయ పొలం ఉన్న చిన్న సన్నకారు రైతు. ఈసారి నైరుతి రుతుపవనాలు ముందు రావడంతో తొలకరి వానకే 20 రోజుల కిందట పత్తి విత్తనాలు నాటాడు. 30,000 వరకు పెట్టుబడి పెట్టడం చేశారు. వర్షాలు మొహం చాటేశాయితో మొలకెత్తిన పత్తికి మొక్కలు కాపాడుకోవడానికి ఆరాటపడుతున్నాడు. డబ్బాలతో నీళ్లు తీసుకొని మొక్కలకు పోస్తున్నాడు, బతికించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. న్యూస్ ట్యూబ్ ఎల్కతుర్తి జిల్లాలో ఖరీఫ్ పంట సాగు వివరాలు. ఎకరాల 12 పంట ప్రతిపాదన లక్ష్యం. ఇప్పటి వరకు సాగు పత్తి 75.75 లక్షలు, సాగు 4.8 4,008, మొక్కజొన్న 5,400, 1,850, వరి 1,46,800, 30,000. బోర్లలో నీళ్లు లేవు. మొక్కల దశలో మొలకల దశలోనే పత్తి మొక్కలు కనిపిస్తున్నాయి. ఈ పొలం కాజీపేట మండలం మాడికొండకు చెందిన ఒక రైతు కొప్పుల నరేష్ కు తొలిసారి వర్షానికి తన 4 ఎకరాలలో పత్తి విత్తనాలు నాటాడు. రోజు మేఘాలు కనబడుతున్నాయి కానీ తీరా గాలికి ఎగిరిపోతున్నాయి తప్ప వర్షం కురవడం లేకపోవడంతో మొలకెత్తిన పత్తికి మొక్కలు వాడిపోవడం, ఇరిగిపోవడం రైతులు అడిగే వారు లేరు. వ్యవసాయం వ్యవసాయం బోర్ల నుంచి నీళ్లు పారదట్లంటే భూగర్భ జలాలు అడుగంటినాయి. అది వీలు కావడం లేదు. రైతులు ఆవేదన వ్యక్తం చేశాడు. వర్షం వస్తే తప్ప మొక్కలు బతికేలా లేని పేర్కొన్నారు. న్యూస్ 2 మడికొండ. రూపాయలు 50,000 పెట్టుబడి పెట్టాను. సంధ్య చిరంజీవి, రైతు, రాజపేట, పరకాల. నాకు 1 ఎకరం భూమి మాత్రమే ఉంది. మరో 4 ఎకరాలకు 15,000 చొప్పున కౌలు తీసుకున్నాను. పత్తి వేశాను. దున్నడం, విత్తనాలు, కూలీలు కలిపి రూపాయలు 50,000 వరకు పెట్టుబడి ఖర్చు అయింది. వర్షం లేక పత్తి మొక్కలు వాడిపోతున్నాయి. మరో 5 రోజుల్లో ఎండలు ఇలాగే ఉంటే మొక్కలు ఎండిపోతాయి. మళ్లీ విత్తనాలు వేసుకోవాలంటే దీనితో పెట్టుబడి ఖర్చు రెట్టింపు అవుతుంది. తెలంగాణలో రైతుల పరిస్థితి ఇలా ఉంది. ముందస్తు మురుపు చినుకు రాక శూన్యం. రైతన్న అల్లాడిపోతున్నాడు. తెలంగాణలో నీళ్లు లేక.